హాయ్ అన్న రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు మనం టాపిక్ ఏంటంటే ఈ పత్తి పంటలో మనకు గడ్డి నివారణ, కలుపు నివారణకు మనం ఎలాంటి మందులు వాడుకోవాలనేది ఈ వీడియోలో టాపిక్లో అయితే మాట్లాడుకుందాం. సో మనం గత వీడియో కూడా దీని గురించి టాపిక్ అనేది చేయడం జరిగింది. సో ఒక ప్రోడక్ట్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతుంది. సో అదే వచ్చి మనకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన hitweed max అండి. సో ఈ hitweed max అనేది మనకు అన్ని రకాల గడ్డి జాతులను, కలుపు ఆకు జాతులను నియంత్రించడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ప్రధానంగా మనకు ఈ పత్తి పొలాల్లో మొదటిగా వచ్చేది కలుపు సమస్య. సో ఈ అంతర్సేద్యం చేయడానికి చాలామందికి అనుకూలంగా ఉండకపోవచ్చు. సో కూలీలతో తీద్దామన్నా కూడా మనకు కూలీల ఖర్చు అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు కూలీల ఖర్చు కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందన్న. సో అలాంటి సమయంలో మనం ఈ చాలామందికి ఇట్లా అనుకూలంగా లేని వాళ్ళు ఈ hitweed max అనేది వాడుకోండి అన్న. ఈ మంచి నివారణ అయితే జరగడం మంచి నివారణ అయితే జరుగుతుంది. సో పత్తి మొక్క నాటిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో లోపలే మనకు స్ప్రే అనేది చేసుకోవాలి. ఈ గడ్డి చేతి అనేది మనకు రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే ఈ hitweed max అనేది మనకు సమర్థవంతంగా కంట్రోల్ అనేది చేయడం జరుగుతుంది కలుపునైతే. సో ఈ హిట్వీడ్ మ్యాక్స్లో మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే అన్ని క్విజోలోఫాపిథైల్ అనేది నాలుగు శాతం, అలాగే పైరిథోబ్యాక్ సోడియం అనేది ఆరు శాతం ఎంఈసి రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మొక్క అనేది మనం నాటిన నుంచి ఇరవై ఐదు రోజుల లోపలే అనేది మనం స్ప్రే చేసుకోవాలి. గడ్డి జాతి అనేది ఆకు జాతి, గడ్డి జాతికి సమర్థవంతంగా ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ hitweed max అనేది అన్ని రకాల కలుపు జాతులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. సో ఈ డో దీని hitweed max డోస్ తెలుసుకున్నట్లయితే అండి, సో డోస్ అయితే పర్ఫెక్ట్గా వాడుకోండి. ఈ దీని డోస్ వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి నాలుగు వందల ఎంఎల్ని మ్యాక్సిమంగా వాడుకోవాలండి. సో మరీ డోస్ ఎక్కువైతే మనకు పత్తి మొక్క అనేది ఎర్రబడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి డోస్ అయితే పర్ఫెక్ట్గా చూసుకొని వాడుకోండి. మీకు ఈ hitweed max దీని గురించి పూర్తి సమాచారం అనేది మీకు అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you for watching.